మహమ్మద్ రేష్మా. కేశవరపు సత్యనారాయణ. సత్యనారాయణ. కొండా సుజాత. కొండా సుజాత.
ఓకే.
నామాల సరస్వతి. నామాల సరస్వతి. గాలి పరవాల శ్రీ విద్య. పరవాల నవరా ఎమ్మెల్యే గారు చూస్తారు ఒకసారి. నవరా శ్రీను ఎమ్మెల్యే గారు. భువనగిరి శ్రీనివాస్. తారకొండ వినోద్ కుమార్. ఎవరు కొండలాగానే ఉన్నాడండి. లక్ష్మీరెడ్డి వెంకట. తాడిశెట్టి వెంకట వరలక్ష్మి, కనక వరలక్ష్మి. గంటాటి రమేష్.
నన్ను ఒక్కనే జాయిన్ చేసుకో.
వేరంకి శ్రీరామ్ నాగేంద్ర కుమార్.
టైం వస్తుంది. సైలెంట్గా వచ్చాను.
కంఠం కమల. గంజికోట చంద్రశేఖర్. తెలంగాణ ఉందండి ఇది. కిలారి గంగారత్నం.
చూడండి. రైట్.
జొన్నలగడ్డ రాజకుమార్. గణపరెడ్డి మహేష్. చల్లా గంగశ్రీ అభిరామ్. గోకవరపు సూర్య చంద్రరావు. బోసెట్టి శివపార్వతి. బోసెట్టి శివపార్వతి. కట్టా సత్యనారాయణ. మాజీ కౌన్సిలర్ జోగి నరేంద్ర కుమార్. జోగి నరేంద్ర కుమార్. భూక్యా లక్ష్మణ. భూక్యా లక్ష్మణ.
సిరివెల్ల పుష్ప. ఎంత? గవా భానుమతి గారు క్యాన్సర్ పేషెంట్ ఇబ్బంది పడుతుంటే మెడిసిన్స్ కోసం ఇస్తాం జరుగుతుంది. 5,000 రూపాయల ఆర్థిక సాయం స్థానిక శాసనసభ్యులు వారి చేతుల మీద ఇస్తాం.
ఎన్నిచో ఉన్నావు కానీ సంవత్సరంన్నర నుంచి మరి బండి సైకిల్ కోసం ఎందుకు రాలా?
పేరేంటి మరి? మీసాలు తిప్పరా?
బాగుందా? ప్రభుత్వం వచ్చాక అన్ని అందుబాటులో ఉంటున్నాయి, అన్ని శుభ్రంగా. అన్నా క్యాంటీన్కి వెళ్తాం, పెన్షన్ కూడా వస్తుంది. కొట్టాను, లాటరీ కొట్టాను నువ్వు మొత్తం. బండి నీ పనే బాగుంది. 10,000 బండి ఎదుగు తిరుగుతా 10,000 నెల వచ్చేసరికి 15,000 ప్యాకేజీ నీకు బాగుంది. ఓకే, హ్యాపీకి మరి చెప్పాలి అందరికీ. అది నేను తెలిసిందా?
రాధాకృష్ణ శెట్టి గారు డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి అని కూడా చాలా మంది లబ్ధిదారులకి ఎక్కువగా గ్రాంట్లు శాంక్షన్ చేస్తూ 3,48,87,600తో జరిగింది. దానిలో భాగంగానే మన శాసనసభ్యులు వారు నాయకులు
అందరికీ కూడా నమస్కారం. ఏదైతే CMRF చెక్కులు అంటే ఇది నిరంతర ప్రక్రియ, ఇంతకుముందు కూడా చెప్పాం. ప్రజలు ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవలో ఆ డబ్బులు రికవరీ అవ్వట్లేదో, వాళ్ళకి ఆ స్కీమ్ రావట్లేదు అన్న వాళ్ళని, అలాగే ఎమర్జెన్సీకి ఎవరైనా ఆపరేషన్ త్వరగా చేయించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు సంప్రదించకుండా చేయించుకున్న వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఆఫీసులో సంప్రదించిన మీద వాళ్ళ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాళ్ళకి CMRF ద్వారా వాళ్ళకి అందరికీ కూడా ఏదైతే పెట్టుకున్నారో అందులో 50% 60% ఆర్థిక చేయూతని మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇస్తున్నారో అందులో భాగంగానే ఇవాళ 33 మందికి 17,40,000 రూపాయలు ఇవాళ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో మరి 316 మందికి 3,50,00,000 రూపాయల దాకా రమారమి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమంది అదైతే దాతలు ఉన్నారో వాళ్ళ ద్వారా మరి క్యాన్సర్ పేషెంట్లకి మందులు కనంటే మరి కొంతమందికి ఏదో ప్రభాకర్ రావు ద్వారా ఒక 2 లక్షల రూపాయలు, అలాగే జయబాబు గారి ద్వారా ఒక 50,000 రూపాయలు, అలాగే ఇంకా వివిధ ఏదైతే ఉన్నారో ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు ఏదైతే చేయూత ఉన్నారో వాళ్ళందరి ద్వారా కూడా క్యాన్సర్ పేషెంట్లకి ఇప్పించడం కూడా జరిగింది. అలాగే వాళ్ళు స్వయం శక్తితో ఎవరికి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు ఏదైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా తోపుడు బళ్ళు ఇస్తే వాళ్ళు ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకోకుండా ఇబ్బంది ఉన్నప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ మార్చుకునేటట్టుగా మరి అవి కూడా రమారమి ఇవాళ వరకు మరి ఎవరైనా ఏమని దాతలు ఏమని మేమేమని ఎవరైనా ఏమని రమారమి ఒక 50 బళ్ళు దాకా వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఎందుకంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో, ఎవరో కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయంలో కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అనేకం చేస్తున్నాయి. ప్రజలు ఇదందరూ కూడా తెలుసుకోవాలి. కూటమికి పూర్తి మద్దతు. ఇది వరకు కూటమికి ఓటు వేయని వాళ్ళు కూడా ఏదైతే 5 సంవత్సరాల్లో ఏదైతే విధ్వంసం జరిగిందో మరి ఈ 5 సంవత్సరంన్నరలోనే ఏ విధమైన చేయూతని ప్రజలకు అందిస్తున్నారు, అలాగే ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధి చెందుతుందో, అలాగే రోడ్ల విషయంలో ఏ విధంగా జరుగుతుందని ప్రజలందరూ గమనించాలనే ఉద్దేశంతోనే మేమంతా కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. తప్పనిసరిగా ఇదివరకు ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఏదైనా చేయూత ఇవ్వాలన్నా ఎవరు కూడా ముందుకు వచ్చేవారు కాదు. ఇవాళ చేస్తున్న పనులకు కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల పట్ల తాపత్రయం చూపిస్తున్న దానికి కానీ అందరూ కూడా ముందడుగేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా చేయూత అందిస్తున్నారు. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. మనం ఒక 10,000 సంపాదించామంటే ఒక 100 రూపాయలు ఎవరికైనా సాయం చేసేటట్టుగా ప్రజలు ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మీడియా ద్వారా ఏదైతే జరుగుతున్న కార్యక్రమాలందరూ కూడా ప్రజలు తెలిసినప్పుడే ప్రజలు కూడా ఎదరికి అడుగేయడానికి వస్తారు. కాబట్టి మీడియా సోదరులు కూడా ఈ సందర్భంగా కోరుకునేది, మంచి జరిగేటప్పుడు 10 మందికి తెలిసే మంచిని మీరు కూడా దాన్ని విరివిగా చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.